సౌత్ ఇండియా లోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి సిల్క్స్ మన విజయవాడ ఎండి రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన gana prarambham హా భయపడకండి చూసి భయపడకూడదు పత్త ఆ ఉన్నది మీ ఏమైంది పోలీస్ ప్రాణాలు కాపాటడం కోసం ఆయన సొంత చేతులతో బాంబులు తీసి పరిగెత్తుంటే అయ్యో అవి కాస్త వెళ్ళిపోయారు ఎవరి వద్దు వద్దు అంటుండి కూడా వినుపంట వెళ్ళారు ఆ దూరం దూరం ఈ సమయంలో ఆయన్ని వాటేసుకుంటే లోపల ఉడికిన వంకాయలా ఉన్న ఆయన బాడీ బస్ట్ అయ్యి బతకడం కష్టం అని అపోలో డాక్టర్స్ ఆవేదంతో చెప్పారు ప్రాణగంట ఉందని చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళారు చూసారా ఎంత గోరం జరిగిపోయిందో అదే మీ పసుపు తాడు సైకిల్ చేయలేక గట్టిది కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాడు అతను లోపలికి తీసుకెళ్దాం తమ్ ఈ సింగిల్ కాదు డబలే గంతేనంట ఎదరకుండా ఎవిడెన్స్ కనపడుతుండే గంతేనంటావా అంటావేంటయ్యా వాళ్ళిద్దరు వాళ్ళకిద్దరు మనం ఇద్దరు నెమ్మదిగా పనుకోండి సార్ మీరెళ్ళి ఫ్యాన్ తీసుకోండి నువ్వు లేకుండా అలాగే నాలుగు రోజులు పడుకో మరి తిండేలా సార్ నిన్ను చూడడానికి వచ్చినప్పుడు నేను పెడతానులే డోంట్ వరీ సార్ డోంట్ వరీ జాగ్రత్తగా చూసుకోండి థ్యాంక్స్ అండి బాబుకి ఎలా ఉంది మిమ్మల్ని కలవరిస్తున్నాడు రే రామారా బాబుకి జ్వరం తగ్గే వరకు మీరు ఇక్కడ బయటకు వెళ్ళడానికి వీల్లేదు అలాగే నా డ్యూటీ వేరే వాడికి వేసి వచ్చాను ఇంతలో టూ టౌన్ కి వెళ్లాల్సిన పని లేదు పాంబు పెళ్ళిలో బతికిపోయిండు గట్టు పెన్నావు నా మరదలు నేను పెళ్లి చేసుకోవాలి ఏదైనా ఐడియా ఉంటే చెప్పనా ఆడు బలంగా ఉంటే మనల్ని బాధ వదిలిపెడతాడు ఇప్పుడు ఆడు బాంబు దెబ్బకి నైన్టీ పర్సెంట్ చచ్చాడు మిగిలిన టెన్ పర్సెంట్ ప్రాణం మీద మనం రెండు దెబ్బలు కొట్టాం అనుకో పూర్తిగా చస్తాడు ఆ తర్వాత ఈ మరదలు పెళ్లి చేసుకోవచ్చు అయితే పద వాడిని ఎత్తుకొచ్చి కథనం చేద్దాం నా నిన్న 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 ల్యా లె ల మాట విడుకుంటా ఇప్పుడు చూడండి ఎంత బాధపడుతున్నారో లేవండి లేస్తే పడుకోలేను నేను గా లేవండి ఇప్పటికారు సార్లు తాగాను ఇంకా నా వల్ల కాదు అలా అనకండి భోజనం లేదుగా నీరస వస్తుంది పట్టండి అయ్యే వద్దండి అండి అన్నానండి అనే ఉంటానండి ఈ బాంబులు తాకిడికి ఎవరితో ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు బాబు మీ మాటలు కూడా తేడా వచ్చింది అదండి బాంబింగ్ ఎఫెక్ట్ అండి మూతి పగిలి నాలుగు కట్టుకున్నాను అయ్యో మీకు ఏదైనా అయితే నాకు దిక్కు ఎవరు ఆయన ఇంకెవరు ఆయన ఎవరు ఆయన అంటే దేవుడు దేవుడు సర్లే పట్టండి పైనుంచి కిందకి ఎర్తవుతుంటే వణకుండా ఎలా ఉంటాను నాకు అసలే సహనం తక్కువ కాస్త దూరంగా ఉండండి సారీ సారీ అండి సారీ అండి ఇంతటి దానికి సారీ ఎందుకండి సారీ మార్చుకుని వస్తాను ఉండండి ఏంటండి ఏమైంది నా ఎదురుగా బట్టలు మార్చుకోవద్దు నేను తట్టుకోలేను ఏ సిగ్గుగా ఉందా లేదు భయంగా ఉంది భయపడ్డా ఎందుకు నేను అందంగానే ఉంటానుగా అందుకే భయపడేది అయ్యా భయం ఎందుకు నేనేం పరాయిదాన్ని కానుగా మీరు ఎలా ప్రొసీడ్ అయిపోతే మా గురువు గారికి నేను అన్యాయం చేయాల్సి వస్తుందండి గురువా గురువు ఎవరు అదేనండి డాక్టర్ గారు ఈ కట్లు ఎవరు నన్ను స్టార్ట్ టీవీ కూడా చూడతున్నారండి మీరు సైడ్కి వెళ్ళి మార్చుకోండి లేకపోతే నేను ఎమోషన్ అయిపోతాను అదా మీ భయం అయితే ఉండండి థాంక్స్ అమ్మాయ్యా ఈ గంటకి గండం గట్టెక్కింది నాయనా ఇలాంటి టైప్ సీన్లు ఉన్నాయని తెలిస్తే నేను చచ్చిన వచ్చి ఉండేవాడిని కాదు పరిస్థితులు ఇలాగే కొనసాగితే నేను జారటం ఖాయం దేవుడు కాలు దారటం ఖాయం చిన్న పిల్లల్లో ఏంటి కాసే పోర్చ్ పోడ్చుకోండి అవే తగ్గిపోతాయి ఏంటో కేర్రో ఝాన్సీ గుంటలో ఉందండి ఓరి నాయనో ఆ దరిద్రుడు ఝాచిని చూసి చేసేస్తున్నాడే ఏంటి ఛాన్సీ ఏమైంది మా ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నారండి ఎవరు ఏవో తెలీదు కాపాడండి ఓరి నాయన బారసాలకు ముందే ఛాన్సీ నా వైఫ్ అని ఫిక్స్ అయిపోతే సడన్ గా హస్బెండ్ అయిపోయి దాని బెడ్ ఎక్కేద్దామని చూస్తున్నావురా నేను ఇంత సీరియస్ గా కొడుతుంటే వీడు కామెడీ అవుతుండింది ఈడి ఏడిపోయి ఇలా లాఫింగ్ టైప్ లో ఉంటదేమో ఇంకో రెండు రౌండ్లు వేసుకో మీరు కూడా వచ్చి తల్లియండి రాడు ఎందుకు ఏడవకుండా నవ్వుతున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకు డన్ల పరుపు మందాన బ్యాండేజ్ చుట్టూంటే సంగతి రేయ్ కట్లు మొత్తం ఇప్పి కొట్టు రాదు పొద్దు కట్లు మాత్రం ఇప్పొద్దు ఏ లోపట బట్టలు లేవా రాయలు కూడా లేదు ఏం పర్లేదు మేము మగాలి కదా ఇప్పటి రాదు బాబాడు సార్

ఆవిడ మీకేమవుతుంది ఆవిడ మా ఆవిడే ఆవిడ ఆవిడ మా ఆవిడే విన్నారు లేడీస్ ఈ సీన్ లో ఇక మన పని అయిపోయింది ఇప్పుడు వన్ డే మ్యాచ్ మొదలవుతుంది టాస్ వేసుకుని ఎవరు బౌలింగ్ చేయాలో ఎవరు బ్యాటింగ్ చేయాలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు మనం గ్యాలరీలో కూర్చొని మ్యాచ్ చూద్దాం పద ఎందుకు ఇంత మోసం చేశారు ఎందుకు ఇంత ద్రోహం చేశారు నేను ఎవరిని మోసం చేయలేదు ఎవరికి ద్రోహం చేయలేదు పాపం విధి ఆడిన వింత నాటకంలో ఆర్టిస్ట్ అయి ఉంటాడు చెప్పండి ఒక పెళ్లి చేసుకుని నన్నెందుకు రెండో పెళ్లి చేసుకున్నారు మీకు భార్యగా నేను సరిపోలేదా ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి

నీ మనసులో నాకు స్థానం లేదు నా మీద మీకు ప్రేమ లేదు ఎస్ నా మీద ప్రేమే ఉంటే పెళ్లి చేసుకుందామనే ఆలోచన మీకు వచ్చి ఉండేది కాదు నన్ను ముట్టుకోకండి ఏ రోజైతే తన మెళ్ళో తాళి కట్టారు ఆ రోజే మన బంధం తెగిపోయింది ఆ రోజే మీ అర్చన నిజంగా చచ్చిపోయింది ఉండండి తనతోనే ఉండండి తన్నే భార్యం చేసుకోండి నాకు కావాల్సింది సీల చెడిన మగాడు కాదు సీలో ఉన్న మొగుడు బంగారం లాంటి మా సిఐ గారి కాపుల్ని నాశనం చేశారు వచ్చే సినిమాలో హీరోగా పుట్టి మీ ఇద్దరి అంతు చూస్తాను ఖబర్దార్ ఏమిటో నువ్వు చేసిన పని మాట్లాడుకో నీకు మాట్లాడే అర్హత లేదు నీ తల్లినే ఊతి మొగుడికి రెండో పెళ్లి చేశాను నువ్వు తల్లివా నాకు సవితం తెచ్చిపెట్టి నువ్వు తల్లి తల్లివైతే నీ అల్లుడికి మళ్ళీ పెళ్లి ఎందుకు చేశావు నువ్వు చచ్చావలతో కుమిలిపోతుంటే చస్తాడేమో భయపడి పెళ్లి చేశానే ఏం తప్ప ఖచ్చితంగా తప్పే నాకే కన్నొక్కరా కాదొకరా నాలో ఏ లాభం ఉందని ఏం తక్కువని రెండు పెళ్లి పడితే రెండు జీవితాంతా ముగ్గురు లేకుండా బతుకుతావా మొగుడు లేకుండా ఉంటావా ఏ మొగుడు లేకుండా బ్రతకలేనా ఆడదానికైనా మొగుడు అవసరం మగాడికి పళ్ళ అవసరం లేదా నేను ఇంకో మొగుడు చేసుకుంటే అతను సహిస్తాడా తరిస్తాడా దర్మి మగడికి ఆడదానికి పూలు గేటి మగడికి అనే కోపం ఉన్నాయా స్పెషల్ గా పై నుండి ఊడిపట్టాడా వాళ్ళు తినే ఉప్పు కారమే మేము తింటున్నాం వాళ్ళ ఒంట్లో రక్తమే మా ఒంట్లో ప్రవహిస్తుంది అది కాదమ్మా మొగుడిని వదిలేసిన ఆడదాన్ని నీచంగా చూస్తారు చొలగేలా చేస్తారు పెళ్ళాన్ని నదిలేసిన మొగుడిని గౌరవించి హారతలు పడతారా అతను నిన్ను వదిలేయాలనుకోవడం లేదు నిన్నే కావాలనుకుంటున్నాడు అతను కావాలనుకుంటున్నది భార్యని కాదు ఆడదాన్ని అంటే దూరం చేసుకుంటావా లేకపోతే దగ్గరే ఆత్మాభిమానం చంపుకొని కాపురం చేయమంటావా మూడు ముళ్ళు ఏడు అడుగులు నాలుగు గోడలు ఇవే ఆడదానికి హద్దులని పడుండమంటావా దాని పక్కన రాత్రి నా పక్కన రాత్రి పడుకునే మనిషిని నా మొగుడని అనుకోమంటావా నేను సతినా సవతినా లేక సానినా ఏ అర్థం చెప్పుకొని ఏ హోదాతో అతనితో ఉండమంటావు పరాయి ఆడదానికి దక్కిన వాడు నా మొగుడు కాదు అంటే ఏమిటో ఆ మొగుడిని వద్దనుకుంటాను విడాకులు తీసుకుంటాను ఏమిట్రాది లాయర్ నోటీసులు లాయర్ నోటీసులు ఎవరు పంపారు నీ కోడళ్ళు దేనికి వాళ్ళకి విడాకులు కావాలంట నువ్విందురా బాధపడతావు సిగ్గు ఎగ్గు లేకుండా విడాకుల కోసం కోరికెక్కినందుకు వాళ్ళు బాధపడాలి నీలాంటి మంచి మొగడును దూరం చేసుకుంటున్నందుకు వాళ్ళు ఆడవాలి మీస లేని వాళ్ళు వాళ్ళకి ఎంత పట్టుదల రోషం ఉన్నప్పుడు మీస ఉన్న నీకెంత నీకెందు వాళ్ళకి ఒక్కరు లేనప్పుడు నీకు వాళ్ళు ఎక్కర్లేదు ఎంతకాలం నువ్వు చెప్పింది నేను విన్నాను ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినాలి భూగుండి వదిలేసిన వాళ్ళకి ముగ్గురు వదిలేసిన ముగ్గురు లక్ష మంది దొరుకుతారు చేసుకో అప్పుడు కానీ జనం నేర ఊహించుకుని చేసింది వాళ్ళ నువ్వు వాళ్ళని మరిచిపోలేక జీవితాంతా నరకాలు చూసి ఆనందించాలని వాళ్ళ పేరు పెళ్లి చేసుకుంటే ఆ కుక్కలు చెప్పుతో కొట్టినట్టు అవుతుంది అంటే ప్రతికారం కోసం పెళ్లి చేసుకోమంటావా లేకపోతే ఇంకా వాళ్ళకి వాళ్ళ ఫోటోలు పట్టుకుని ఏడుస్తావా ఒక్కసారి చేసిన తప్పుకే నరకం అనుభవిస్తున్నాను మళ్ళీ జీవితంలో అటువంటి పొరపాటు చేయిన పొరపాటు చేయి కొత్త వాడు చేసుకో ఇదిగో నాలాగా తాగుడు అలవాటు చేసుకో బాధల్ని బాధ్యతల్ని మర్చిపో పెళ్ళాల వదిలేసిన మొగుడు అవమానం పడే కంటే గౌరవంగా తాగువ తప్పించుకో అలాగే తండ్రిగా అనుభవిస్తాను తీసుకో అర్చనా అంటే భయో ఆర్ బేనో దేఖో ఏమేరా ఫస్ట్ పత్ని ఇది సెకండ్ పత్ని ఏంటే ఏంటి ఆ లుక్లు తాగొచ్చా నేను తాగలేదే మీరే తాగించారు తేగే దాకా తెచ్చారు తాగేదాకా తీసుకొచ్చాను నాకు విడాకులు ఇస్తారా పెళ్ళ పెళ్ళా ఆడిన సేపు ఆడి మధ్యలో మిడిల్ డ్రాప్ చేయడానికి అసలు నేను మీకు ఏం ద్రోహం చేశాను నువ్వు తిరిగి రాగానే ఆన్ ద స్పాట్ ఫస్ట్ నైట్ క్యాన్సిల్ చేసుకుని నీ దగ్గర రావడవా ఇంకో మగవాడు ఎవడైనా అయితే అలా వచ్చేస్తాడా చెప్పను చెప్పను చాలం నువ్వు అనుకుని పిచ్చి వెదోలా తయారయ్యాను కళ్ళు పూసుకుంటే కళ్ళలోకి వస్తున్నావని కంటికి నిద్ర లేకుండా కడుపుకి తిండి లేకుండా గడిపా చచ్చి నీ దగ్గరగా వద్దాం అనుకున్నాను కానీ నా కన్న తల్లిని మర్చిపోలేక తాగుడికి అలవాటు మా నాన్న నా జీవితం నా నీ జీవితం కాకూడదురా భార్య లేని లోటు ఏంటో నేను చవి చూశాను మళ్ళీ పెళ్లి అని బలవంతం చేస్తే చచ్చి తండ్రిని ఏడిపించలేక బతికి దీన్ని పెళ్లి చేసుకున్నానే తప్ప దీని రంగు పొంగు చూసి వెర్రెత్తి కాదు అది నేరమా పాపవా ఏవే ఈ ఏటి మేటి సౌత్ ఇండియన్ పతివ్రత ఈ సంగతి అంటే సెకండ్ హ్యాండ్ మొగుడు దొరికాడి షేక్ అయిపోతున్నావా ఇంతకు ముందు నేను ఎప్పుడైనా తాగానా నేను తాకానా కామం కళ్ళకెక్కి నీతో మంచం ఎక్కానా మజా చేశాను పెళ్ళైన తర్వాత కూడా నిన్ను పతివ్రతలా బతకిచ్చాను కదే నేనే అయితే ఆడదాన్ని అవసరంతో ఏడ్చేవాడిని అయితే ఎప్పుడో ఎప్పుడో నిన్ను చెడిపోయేదాకా చెడగొట్టేవాడిని కానీ ఎందుకు అలా చేయలేదు ఎందుకు నీకు తప్పలేదు భార్యగా అర్చన నాలో బతికుంది కదా నిజం చెప్పలేదు నిజం చెప్పలేదు అని చెబికోసిన మేకలోకించుకుంటున్నా ఎందుకు చెప్పలేదు తెలుసా నా కూతుర్ని ఎవరు చేసుకోవడం లేదు రెండో పెళ్ళంటే వద్దంటుంది అని మీ బాబు మా బాబు దగ్గరకు వచ్చి ఏడిస్తే నాకు అబద్ధం చెప్పి నీకు దాళి కట్టించారే ఇరవై ఏళ్ళుగా కనీపించిన నీ అబ్బే నీకు నిజం చెప్పినప్పుడు నేనెందుకు చెప్పాలి అది బతికొచ్చిన తర్వాత మా వాళ్ళు నీకు నిజం చెప్పలేదని తెలిసింది అప్పుడు నాకు ఇదివరకే పెళ్ళైంది చచ్చిందనుకు నా పెళ్ళాం తిరిగి వచ్చిందని నీకు చెప్తే గుండె పగిలి చేస్తావని నీకు చెప్పలేదే నువ్వంటే నా ఆల్ ఇండియా పతివ్రత తొమ్మిది నెలల లంకలో ఉండొచ్చిన సీతని ప్రవేశం చేయమన్నాడు రాముడు ఎవడో వెదవ కోత కుశాడిని కడుపుతో ఉన్న తన పెళ్ళాన్ని అడవిలోకి పంపించాడు అదే రావుడు నీ ఫేవరెట్ కాడ్ నువ్వు అడ్రస్ లేకుండా ఇరవై ఐదు నెలలు ఎక్కడికో పోతే ఎక్కడున్నావు ఏం చేశావు ఎవరితో ఉన్నావు అని అడిగారా లేదు అనుమానించాడా లేదు వాయ్ భార్య అంటే ప్రేమ భార్య అంటే నమ్మకం భార్య అంటే విశ్వాసం ఆ రాముడికి లేటా నీ మొగుడికి లేట చెప్పు చెప్పు ఆ రాముడి దేవుణ్ణి చేసి గుళ్ళో కూర్చోబెడితే నన్ను రాయించేసి రోడ్డు మీదకి ఇరాస్తాం పేరుకు పెళ్ళానివే కానీ నేను అమ్మకన్నా ఎక్కువగా ప్రేమించానే నువ్వు కనీసం ఆ బిడ్డకిచ్చే విలువ కూడా ఇవ్వలేదు కదే తల్లి ఇద్దరు భార్యలకి న్యాయం ఎలా చేయాలో తెలియక గుమిలిపోయా మీ ఇద్దరికి నిజం తెలిస్తే ఏమైపోతారో అని భయపడ్డాను మీ కంట్లో నీళ్లు రాకూడదని మీరిద్దరూ ఏడాల్సిన ఏడుపు నేనేచానే ఇంత చేస్తే మీరు నాకు విడాకులు ఇస్తారా అసలు మీరిద్దరూ పొజిషన్లోకి రండి రండి నన్ను వద్దని మీరిద్దరు వదిలేస్తే వచ్చి మీ కారు మీద పడతారనుకున్నారా అవును నన్ను వద్దనుకున్నప్పుడు నేను కట్టిన మంగళసూత్రాలు మాత్రం ఎందుకు సేఫ్టీగా వాటిని అలాగే ఉంచుని మాజీ భార్యలగా హ్యాపీగా బతుకుదామనుకుంటున్నారా నీకు ఆ ఛాన్స్ ఇవ్వదు తాళి ఉన్న పెళ్ళాలుగా కాదు తాళి తెగిన భార్యల్లా మొగుడు చొచ్చిన విధవల్లా మీరు తెల్ల కట్టుకునేట్టు చేస్తారు చెప్పకుండా మిమ్మల్ని విడుదల చేస్తాను జీవితాంతం కుళ్ళి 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 ఏడ్చేలా చేస్తాను బాయ్ ఆగండి ఏ నేను చావడం కూడా మీరు బతకాలి నిండు నూరేళ్ళు సుఖంగా జీవించాలి మీ మీద ప్రేమ లేక కాదు మీరంటే ఏంటో తెలియక కాదు నా మీకు మీకు ఛాన్సీకి అన్యాయం జరగకూడదు నేను మిమ్మల్ని అనుమానించాను అవమానించాను మీకు దూరం కావాలనుకున్నాను విడాకులు కోరుకున్నాను నేను మీకు భార్యనయ్యాను మీ బిడ్డకు అయ్యాను కొంతైనా మీతో జీవితాన్ని తృప్తిగా అనుభవించాను కానీ ఝాన్సీ ఒక్క పసుపుతాడు తప్ప భార్యగా ఏమీ పొందలేదు భార్యగా మీ జీవితంలో తనకి వండి లేదా అలా చేస్తే నువ్వు భర్తనే కాదు బాబుకి తండ్రిని కూడా దూరం చేసింది అనుభవం ఆయన మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకుంది నిన్ను ప్రేమించింది నిన్ను ఆయన మనసులో నీకు తప్ప నాకు స్థానం లేదు నువ్వు బలవంతంగా నన్ను భార్యని చేసినా మనిషిని సొంతం చేసుకోగలను గాని మనసుని పంచుకోలేను ఆ భార్య స్థానం ఎప్పటికీ నీదే ఒకరి మీద ఇంత ప్రేమను పెట్టుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించి మీ జీవితాన్ని పాడు చేసుకోకండి కలిసి మెలిసి అతను సుఖపెట్టి మీరు సుఖంగా ఉండండి నాకు భార్య కాలేదు అవునా ఆయన ఎప్పటికీ శ్రీరామచంద్రుడి లాగానే ఉండాలి ఆ రాముడికి సీత ఒక్కటే బతుకు నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నా గురించి ఆలోచించకుండా మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండండి ఈ రోజు నుంచి ఆవిడే మీ ఆవిడ